రైట్. కానీ అంటే ఇప్పుడు క్రిస్టియానిటీ మనం ఫస్ట్లో చూసుకుంటే ఒక కులానికి సైతం అది పరిమితమైంది. అంటే గతంలో ఫస్ట్లో ఒక కులం వాళ్ళే ఈ క్రిస్టియానిటీ మతంలో ఉంటారనేది. కానీ ఇప్పుడు చూసుకుంటే కాపు, కమ్మ, రెడ్డి కొంచెం అగ్ర కులాలని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా క్రిస్టియానిటీ మతానికి చేరుతున్నారు కదా. అంటే బేసిక్గా ఎందుకు అంత సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటారు?
ఇప్పుడు మొట్టమొదట వీళ్ళు భారతదేశంలో వీళ్ళ మత ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏంటో చూస్తారు. అంటే వేరే మతం నుంచి ఇక్కడ లాగటానికి వాళ్ళకి కనపడే అవకాశం ఏంటి? ఇక్కడ కుల వివక్ష అనేది ఒకటి కొంత ఉంది.
రైట్. అవును.
ఆ రోజుల్లో ఎందుకుందో తెలియదు మనకు, సాంఘికంగా అది ఎంతవరకు నిజమో కూడా మనకు తెలియదు.
అవును. అవును.
సరే, దాన్ని ఆధారం చేసుకుని ఈ వివక్షకి గురవుతున్న వాళ్ళని మనం తొందరగా లాగేద్దాము అని ఫస్ట్ వాళ్ళని లాగేస్తారు. అది అయిపోయింది. తర్వాత ఉన్న అవకాశాలు ఏంటో చూస్తారు. తర్వాత ఉన్న అవకాశాలు ఏంటి? యేసుని వడ్రంగివాడు అని చెప్పి యేసుకి కూడా కులాలు ఆపాదించి, తర్వాత యేసు చేపలు పట్టేవాడు అని చెప్పి మత్స్యకారుల దగ్గరికి పోవటం, ఇలా బైబిల్ని ఏ విధంగా ఇక్కడ లోకలైజ్గా చూపించి ఆ విధంగా ఇక్కడ ప్రజలకి కనెక్ట్ కావచ్చు అనే విధంగా వాళ్ళు వ్యూహాలు ఉంటాయి.
రైట్.
తర్వాత అన్నిటికంటే కూడా జనరల్గా ఉండే వ్యూహం ఏంటంటే మనిషికి ఉండే బలహీనత, ఆశ, భయం.
రైట్.
ఆశ ఏంటి? ఉన్న పలంగా నేను గొప్పని అయిపోవాలి, ఉన్న పలంగా రాత్రి రాత్రి నేను కోటేశ్వరుని అయిపోవాలి, అద్భుతాలు జరిగిపోవాలి, ఈ ఆశ ఉంటుంది.
అవును. అవును.
దీని మీద కొడతారు. లేదా భయం, ప్రలోభ పెడతారు.
రైట్.
అంటే నీకున్న రోగాలు పోతాయనో, లేకపోతే నువ్వు నమ్ముకోకపోతే నీ ఇంట్లో ఏదో చెడు జరిగిద్దానో, ఇలా ఏదో ఒక విధంగా భయపెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రతి మనిషికి ఆశ, భయం ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో సమస్య ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది.
ఇలా 100 మంది మీద వలేస్తే ఒకళ్ళిద్దరు పడతారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటి చెప్పండి? అందరి నెత్తి మీద చేయి ప్రేయర్ చేసుకుంటూ వెళ్తారు. అందులో ఒక ఇద్దరన్నా కనెక్ట్ అవుతారు కదా.
రైట్.
వాడి అవ్వకపోయినా వాడికి వచ్చే నష్టమేమీ లేదు, వాడు పెట్టి ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు. ఆ విధంగా కొంతమంది వేరే కులంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా లాగారు. అంటే రకరకాల వ్యూహాలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు
అంటే నేను విన్నది ఏంటంటే వేరే దేశం నుంచి కూడా ఇక్కడికి ఎక్కువ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ మతాల్ని ఏదైతే క్రిస్టియన్ మతాన్ని ప్రధానంగా ఇంప్రూవ్ చేయడానికి, డెవలప్ చేయడానికి వేరే వేరే దేశాల నుంచి, అంటే లైక్ ఇంగ్లాండ్ లేకపోతే అమెరికా, ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు అనేది విన్నా. అది వాస్తవేనా నిజంగా? అంటే చర్చిల మీద కావచ్చు, పాస్టర్ల మీద కావచ్చు, జరుగుతుందా? ఎట్లా జరుగుతుంది?
జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీరు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత FCRA లైసెన్స్లు చాలా ఆర్గనైజేషన్ క్యాన్సిల్ చేశారు, కొన్ని వేలల్లో క్యాన్సిల్ చేశారు. అందులో ప్రధానంగా ఈ క్రిస్టియన్ మిషనరీసే ఉన్నాయి. వీళ్ళు ఏం చెప్తారంటే, భారతదేశం ఒక అనాగరిక దేశం, ఇక్కడ ప్రజలకి నాగరికత తెలియదు, మేము వీళ్ళని యేసు వైపుకు నడిపిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకుంటారు.
అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఒక సిద్ధాంతం ఉంటుంది, వైట్ మెన్స్ బర్డెన్, శ్వేత జాతీయుల బాధ్యత అని ఒకటి ఉంటుంది.
రైట్. రైట్.
వైట్ మెన్స్ బర్డెన్, దేవుడు తెల్ల జాతి వాళ్ళకు ఒక బాధ్యత ఇచ్చాడు, నల్ల జాతి వాళ్ళందరినీ కూడా యేసు మతంలోకి మార్చండి అని చెప్పి. ఇది ఒక సిద్ధాంతం ఉంది వాళ్ళకి. కాబట్టి నల్ల దేశాల్లో అంటే నలుపు వర్ణంలో ఉన్నటువంటి మనలాంటి వాళ్ళందరినీ మతం మార్చడానికి దేవుడు వాళ్ళకు ఒక బాధ్యత, కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు వాళ్ళకి.
ఎంతవరకు ఉండొచ్చు ఆ అమౌంట్? అంటే బేసిక్గా వీళ్ళందరూ పాస్టర్లు అందరూ దాని మీద డిపెండ్ అవుతూ ఉంటారా?
అందరికీ ఆ కనెక్షన్స్ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు చిన్న పల్లెటూరులో కూడా ఒక పాస్టర్ అయిపోతాడు, వాడికి వెంటనే ఫారిన్ కంట్రీస్తో లింక్ కావడం అంత ఈజీ కాదు.
రైట్.
కాబట్టి వాళ్ళు ఒక జర్నీలో కొంతమందిని మతం మార్చుకుంటూ మార్చుకుంటూ పోయిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత అలా లింకులు ఏర్పడతాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఈ జనాన్ని చూపించి అక్కడి నుంచి ఫారిన్ కంట్రీస్ నుంచి ఫండ్స్ తెచ్చుకుంటారు. ఈ చిన్న చితక పాస్టర్లు అందరికీ ఉండకపోయినా వాళ్ళకి ఇక్కడ లోకల్గా వచ్చే ఇన్కమ్ చాలా ఎక్కువ.
అజయ్ బాబు గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా నన్ను నెక్స్ట్ టార్గెట్ నేనే ప్రవీణ్ పగడాల తర్వాత ఈ ఇన్సిడెంట్ మీద బేస్ చేసుకుని మాట్లాడుతూ నెక్స్ట్ టార్గెట్ నన్నే చేస్తారు, ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారని ఒక బయటికి ఇది చేయడం జరిగింది.
ప్రవీణ్ పగడాల తర్వాత నెక్స్ట్ టార్గెట్ నేనే అంటే ప్రవీణ్ పగడాలను అరెస్ట్ చేశారా?
అంటే ఆయన చనిపోయాడు, తర్వాత నన్నే టార్గెట్ చేస్తున్నారని.
ఆయన ప్రమాదంలో చనిపోయాడు అంటే వీడు కూడా అలా తాగి డ్రైవ్ చేస్తాడా?
అది హత్య అంటున్నాడు కదా ఆయన. అప్పుడు ఆయన దృష్టిలో అది హత్య కింద ఆయన చెప్తా ఉన్నాడు.
వాడు 100 చెప్తాడండి, వాడు 100 చెప్తే నోటికి వస్తే పొద్దున్న లేస్తే వాడు అబద్ధాలు చెప్పడం. జీవితంలో ఒక్క నిజం చెప్పినా వాడి తల 1000 ఒక్కలైద్దని ఋషి శాపం ఉంది వాడికి. అట్లా అబద్ధాలు చెప్పుకుంటూ బతికేస్తాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అలాంటి వాళ్ళకి కూడా విలువిచ్చి మీడియాలో చూపిస్తున్నారు, అది సమస్య.